Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel. Friends, ఈరోజు ఐజాకి రావడం జరిగింది ఫ్రెండ్స్. మా రాష్ట్ర కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు ఉన్నాయి ఫ్రెండ్స్. మేము తెలియజేయడానికి వచ్చాము. మరి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము లైవ్ చూపిస్తున్నాం, చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఐజాలో ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి మరి మా రాష్ట్ర కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి కేకేసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బర్త్డే విషెస్ చెప్పడానికి వచ్చినాం ఫ్రెండ్స్. మేమందరం కూడా. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి, చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్కి హాయ్ కూడా చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా గట్టు మండలం అధ్యక్షుడు. Okay, okay, hi, hi. ఏ మనవారు హాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్కి హాయ్ కూడా చెప్పడం జరుగుతుంది.
ఏ బెంగళూరు బ్యాచ్ మనకు ముఖ్యము. అది అయిపోయింది, అది అయిపోయింది.
భారీగా విషెస్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్.
అన్న, ఒక్కటేసారి ఒక 5-10 మంది దిగి ఒక వెళ్ళిపోండి. బ్యాచ్లు బ్యాచ్లు ఒక్కోరు దిగాలంటే కాదు.
ఓకే.
గ్రామ గ్రామం దిగాలి.
రైట్. రైట్, బాయ్.
ఏ శివ, ఇక్కడ చూడు. ఏ శివ. ఏ వెంకటేష్ అడుగు.
అరగిత, అరగిత మొత్తం దింపుకోండి.
మళ్ళీ పెడదు. అట్లా ఉండు, అట్లా. మీ బ్యాచ్.
అన్న, నువ్వు పక్క జరుగు.
చేది అన్న. రైట్.
అందరు స్వీట్లు పెట్టినాకనే ఫోటో రెడీ.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.